నమస్కారం, welcome to G K News nine.
B J P జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ ఆదేశాల మేరకు కొత్తపల్లి పట్టణంలో ఉన్న ఐకేపీ సెంటర్ను కొత్తపల్లి బీజేపీ పట్టణ అధ్యక్షులు కెంచా శేఖర్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులతో కలిసి రైతుల సమస్యలపై పట్టణంలో ఉన్న ఐకేపీ వడ్ల సెంటర్కు వెళ్లి పరిశీలించారు. ఈ కార్యక్రమానికి ఒకటవ వార్డు కౌన్సిలర్ వాసాల రమేష్ హాజరై మాట్లాడుతూ కొత్తపల్లి పట్టణంలో రెండు వడ్ల కొనుగోలు సెంటర్లు ఉన్నాయని, సెంటర్లలో రైతులకు కనీస సౌకర్యాలు లేవని, రైతులు వడ్లు తెచ్చి ఇరవై నుండి ఇరవై ఐదు రోజులు అయినా కూడా కొనుగోలుదారులు పట్టించుకోవడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా దళిత మోర్చా కార్యదర్శి ఎర్రోళ్ల ప్రదీప్, జిల్లా బీజేవైఎం అధికార ప్రతినిధి ముత్తునూరి హరీష్, పట్టణ ప్రధాన కార్యదర్శి కొప్పుల హరిప్రసాద్, కిసాన్ మోర్చా అధ్యక్షులు ఉమ్మెంతల లక్ష్మారెడ్డి, బండా కిషన్ రెడ్డి, చిగుర్ల శ్రీనివాస్, బీజేపీ ఉపాధ్యక్షులు గోపు మునిందర్ రెడ్డి, బీజేవైఎం పట్టణ ఉపాధ్యక్షులు ఎడ్ల శ్రవణ్, ఓబీసీ మోర్చా అధ్యక్షులు దూసా సంతోష్, మహిళా మోర్చా అధ్యక్షురాలు కొప్పుల అరుణ, మందల సేనారెడ్డి, గుళ్లపల్లి మల్లికార్జున్, కోటగిరి శ్రీనివాస్, సమ్మిరెడ్డి, పేంటి రాజమౌళి, బైరి శశిన్, పేంటి శేఖర్, అసరపర్తి ప్రవీణ్, బోగా శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఐపీ సెంటర్లో నేను వడ్లు పోసుకున్నా. నేను పోసుకొని ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, సరైన ధాన్యం సరైన చేస్తలేరు. నాకు ఇప్పుడు పోసి వర్షాలతో బాగా ఇబ్బంది అవుతున్నది. మాకు సరైన టైంకు చేస్తలేరు. మాకు మాత్రం న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఇన్ని రోజుల నుంచి ఇదైంది, మళ్ళా ప్రతి సంవత్సరం ఇదే జరుగుతున్నది. మాకు న్యాయం జరగాలి, ఈ గవర్నమెంట్ కూడా గట్లే చేస్తుర్రు మాకు అని నేను కోరుకుంటున్నా. మాకు మాత్రం ఇట్లా వడ్లు ఇప్పుడు ఒకరికి ఒకరు చేస్తున్నారు, ఒకరికి తిరుగుతున్నారు, బాగా కష్టపెడుతున్నారు, రైతులకు ఇబ్బంది చేస్తున్నారు.
కష్టపెట్టుడు అంటే ఏమంటున్నారు వాళ్ళు? కొనుగోలు ఏమంటున్నారు?
ఏమంటున్నారు అంటే ఇప్పుడు మాకు ఇట్లా ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అనుకుంటా ఎత్తాం, ఇది చేస్తాం, అది లేదు ఇది అనుకుంటా సతాయిస్తున్నారు. మాకు మాత్రం కొంచెం న్యాయం చేయాలి గవర్నమెంటు అని నేను కోరుకుంటున్నా.
ధర ఎంత ఇస్తున్నారు?
ధర వాళ్ళు ధర ఒక్కోసారి అటు అంటారు, ఒకసారి ఇటు అంటారు, పద్దెనిమిది ఇరవై ఇట్లా చేస్తున్నారు. మాకు ఏది సరైన సమాధానం చెప్తలేరు.
కాంట ఎంత చూపుతారు?
కాంట ఇరవై ఒకటి అని ఇరవై మూడు కాంట జోకుతున్నారు. మాకు న్యాయం జరుగుతలేదు, జర మీరు అయినా న్యాయం సహకరించాలి ఈ గవర్నమెంట్ అని మేము కోరుకుంటున్నాం.
ఏం పేరు ఏం పేరు?
నా పేరు వెంకన్న నర్సు, కొత్తపల్లి హవేలి. నాకు కొంచెం న్యాయం చేయాలి, రైతులకు ఇబ్బంది బాగా చేస్తున్నారు, బక్క రైతులనే గోసపుస్తున్నారు. మాకు కొంచెం న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా.
ఈ సీజన్లో మరి రైతులు పడుతున్న కష్టాలు, మరి గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వము చేసిన రైతులకు చేసిన వాగ్దానాలు మరి వాడు సక్రమంగా పరిచే రీతిలో వాగ్దానాలు నెరవేర్చే రీతిలో వాళ్ళు ముందుకు సాగడం లేదన్న కారణంగా గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారు, ఈ నియోజకవర్గ ఎంపీ గారు ఒక పిలుపునిచ్చారు. ఈరోజు మీరు వెళ్ళి భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రతిపక్ష హోదా ఉన్నది కాబట్టి రైతులకు ఏ రకంగా కష్ట నష్టాలు ఉన్నాయి ఒకసారి తెలుసుకొని మరి కొనుగోలు కేంద్రాల వద్ద కానీ కల్లాల వద్ద వెళ్ళి కానీ మీ యొక్క రైతుల పరిస్థితులు తెలుసుకొని మరి ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేయాలనో మీరు తెలుసుకురావాలని చెప్పినారు. ఆ సందర్భంగా ఈరోజు కొత్తపల్లిలో పట్టణంలో ఉన్న కొనుగోలు కేంద్రానికి మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం, నాయకులు అందరం వచ్చినాము. మరి ఇక్కడ చూస్తే రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. వడ్లు తీసుకువచ్చిన తర్వాత సకాలంలో వారికి సంచులు లేకుండా, సకాలంలో ఖరీదులు కాకుండా, మరి ఆ ఖరీదైన దాంట్లో కూడా మరి ఇక్కడ రెండు కేజీలు షార్టేజు, తర్వాత రైస్ మిల్లుకి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ కింద బస్తాకి ఒక కేజీ కటింగు, ఈ రకంగా వాళ్ళ రైతులు కొద్దిగా దోపిడీకి గురవుతూ ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్తా ఉన్నారు రైతులు. మరి ప్రభుత్వం ఏమో గతంలో చెప్పిన విషయము క్వింటాల్కి ఐదు వందల రూపాయలు మేము బోనస్ చెల్లిస్తామని చెప్పినారు. మరి అటువంటి బోనస్ కూడా ఇచ్చిన దాఖలాలు ఏమి లేవు. మరి తప్పకుండా చెల్లించవలసిన అవసరం ఉన్నది. అన్నిసార్లు ప్రభుత్వానికి విన్నవించినప్పటికీ వాళ్ళు ఎలక్షన్ల ముందు వాగ్దానం చేసి మరి ఓట్లు సంపాదించుకున్నారు. కానీ మరి చిత్తశుద్ధి లేకుండా మరి ఐదు వందల బోనస్ ఇచ్చే విషయం లోపల వాళ్ళు వెనకంజ వేస్తూ ఉన్నారు. అదే కాకుండా మరి రైతులకి ఏదైతే పంట సాయం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. మరి రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు భరోసాగా ఇస్తామని చెప్పినారు. మరి ఆ వాగ్దానం కూడా అమలు చేయకుండా ఏదో ఆగస్టు పదిహేనుని మళ్ళీ ఒక వాయిదా పెట్టినారు వాళ్ళు. దానివల్ల కూడా రైతులు మరి ఈ ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము ఇంకా అదనంగా మాకు లాభం పొందవచ్చు అనే ఆశతోటి ఓట్లు వేసినారు. మరి వారికి మోసం జరిగింది తప్పితే ఇంతవరకు ఎలాంటి లాభం జరగలేదు. మరి ఇంకా చాలా విషయాలు రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు క్యాబినెట్ మీటింగ్ కూడా ముఖ్యమంత్రి గారు చేస్తామని చెప్పినారు. ఈ సందర్భంగా మేము వారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మీరు ముందు ఇప్పుడు ఈ సీజన్ అయితే పోయింది, వచ్చే సీజన్లో నన్న మీరు ఈ ఐదు వందల బోనస్ తప్పకుండా వేయాలి. మరి కొత్తగా మళ్ళొక విషయం వెలుగులోకి వచ్చింది, మేము సన్న వడ్లు ఇస్తేనే కానీ ఐదు వందల బోనస్ రాదు, దొడ్డు వడ్లకు రాదంటే మీరు అప్పుడు ఎలక్షన్ల ముందు చెప్పిందేమో రైతులకి ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినారు. అప్పుడు సన్నము దొడ్డు అనే మీమాంస రాలేదు. మరి ఇప్పుడేమో మరి కాలేజ్ స్కూళ్ళకి కానీ లేకుంటే హాస్టళ్ళకి కానీ లేకుంటే ప్రతి వారికి పీడిఎస్ రైస్ సప్లై చేయడంలో విషయంలో కానీ సన్న బియ్యం సప్లై చేస్తామని మీరు మాట్లాడి ఆ సన్న బియ్యం పండిస్తేనే ఇస్తామని ఒక కొత్త మెలిక మీరు తీసుకురావడము చాలా శోచనీయమైనటువంటి విషయము. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరో మాట మార్చడము ఇది మంచి పద్ధతి కాదు. ఒకవేళ మీకు సన్న వడ్లే కావాలనుకుంటే మీరు గతంలో ప్రకటించిన ఐదు వందలు బోనస్ ఇచ్చుకుంటూ సన్న వడ్లు ఇస్తే ఇంకా ఐదు వందలు ప్రకటించండి, వెయ్యి అండి దానికి. కానీ ఈ ఐదు వందల విషయంలో మాత్రము మీరు సన్నము దొడ్డు అని ముందు చెప్పలేదు కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని ప్రస్తావన తీసుకురావద్దు. రైతులందరికీ క్వింటాల్కి ఐదు వందల రూపాయలు మీరు ఎన్నికల వాగ్దానం ప్రకారంగా ఇవ్వాలి.
తర్వాత ఇంకా దాదాపు ఇరవై ఇరవై ఐదు శాతము పంట వచ్చేది ఉన్నది. ఇంకా వాళ్ళు కూడా రైతులకు ఇప్పుడు అకాలంగా ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి గత వారం నుంచి వర్షాలు కురుస్తున్న మూలాన మరి తేమ ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. మరి ఈ తేమ వలన ఇప్పుడు ఈ కల్లాలలో కూడా చాలా టార్పాలిన్ల కొరత ఉన్నది. మరి సౌకర్యాలు సరిగా లేవు. మరి ఆ విషయం కూడా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏమన్నా ఉన్నా కూడా మీరు ఇమ్మీడియట్గా కొనుగోలు కేంద్రాలలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. రైతులకు ఇబ్బంది రాకుండా వెంటనే వచ్చిన తర్వాత వెంటనే మీరు కాంటాలు చేయాలి, వెంటనే రైస్ మిల్లకు పంపించాలి. మరి పేమెంట్ కూడా ఒక వారం రోజుల లోపల వాళ్లకు ఖాతాలు పడేటట్టు చేయాలి. మరి ఆ విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారని ఇక్కడ రైతులు చెప్తా ఉన్నారు. మేము ప్రతి విషయంలో ఇబ్బంది పడుతూ ఉన్నాము, మాకు చాలా కష్టాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ రైతుల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ఈ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చింది. కాబట్టి వాగ్దానాలు నెరవేర్చే దిశగా ప్రభుత్వం కృషి చేయాలని కోరుతూ, మరి ఇక్కడ కొత్తపల్లిలో ముఖ్యంగా రెండు మరి సెంటర్లు ఉన్నాయి. ఇక్కడ డీసీఎంఎస్ ద్వారా రెండు కొనుగోలు సెంటర్లు ఉన్నాయి. కానీ ప్రతిసారి వీళ్ళకి ఏంటంటే మరి వడ్లు పోసుకోవడానికి స్థలం లేదు. స్థలం లేకుండా వీళ్ళు ఇక్కడ మరి వన్ ట్వంటీ ఎయిట్ సర్వే నెంబర్లో మరి కొత్తపల్లి మెయిన్ రోడ్లో వ్యవసాయ ఫామ్ సీడ్ ఫామ్ ఉన్న దానిలో మరి ల్యాండ్ కావాలని డిమాండ్ చేసి మరి దరఖాస్తు కూడా పెట్టడం జరిగింది. మరి ఇంతవరకు అది మరి సానుకూలం కాలేదు. ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి మరి పొన్నం ప్రభాకర్ గారు జిల్లా మంత్రి గారు కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ, మరి ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎంపీ గారు అయితే ఆల్రెడీ లెటర్ రాసిండ్రు. ఈ ఎమ్మెల్యే గారు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మరి ఈ విషయంలో శ్రద్ధ వహించి కొత్తపల్లికి రెండు కొనుగోలు కేంద్రాలకి ఐదైదు ఎకరాల ల్యాండ్ కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకుంటా ఉన్నాం. ఎందుకంటే అధికారుల ద్వారానే అది సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజాప్రతినిధుల సహకారంతో మరి అధికారులు ముందుకు వచ్చి ఈ వచ్చే రాబో సీజన్లో ఈ ఐకేపీ రెండు సెంటర్లకు కూడా ఐదైదు ఎకరాల ప్రభుత్వ భూమి ఇవ్వాలని చెప్తూ మరి రైతుల పట్ల మంచి శ్రద్ధ వహించి వాళ్ళకు కష్ట నష్టాలు కాకుండా చేయాలని మరి ఈ రోజు మా దృష్టికి వచ్చిన ప్రతి విషయాన్ని కూడా గౌరవ మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని రైతులకు కష్ట నష్టాలు కాకుండా వారిని నివారణ ఉపాయాలు చేయడానికి వారి కష్టాలన్నీ కడతేరే విధంగా ప్రభుత్వానికి ప్రతిపాదన పంపే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.